నువ్వు వద్దనుకున్నావు నేను కాదు అంటూ తన బాధను వ్యక్తపరుస్తూ వచ్చిన కావ్య. బుల్లితెర నటులు అయిన నిఖిల్ మరియు కావ్య ఇద్దరూ ఒక జంట అంటూ బుల్లితెర పైన ఎన్నో షోస్తో మనందరినీ ఎంతగానో అలరిస్తూ వచ్చారు. ఈ కపులైతే రియల్ లైఫ్లో కూడా లవర్స్ అన్న విషయం ఎవరితో దాగింది కాదు. రీసెంట్గానే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి అడుగుపెట్టిన నిఖిల్ అయితే ఫ్యాన్స్ అందరి గుండెల్ని అయితే బ్రేక్ చేసేశాడు. నాగార్జున అడిగిన క్వశ్చన్కి నేను సింగిల్ అని సమాధానం చెప్తూ నిఖిల్ మరియు కావ్యలు అయితే ఇప్పుడు కలిసి లేరన్న విషయాన్ని ఓపెన్గా చెప్పేయడం జరిగింది. దానితో పాటు నిఖిల్ మరియు కావ్యాలు వారి ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్స్లో ఒకరినొకరు అన్ఫాలో చేయడం కూడా జరిగింది. వీటన్నిటిని చూస్తే వీరిద్దరి బ్రేకప్ అయితే కన్ఫామ్ అన్న విషయం అందరికీ ఓపెన్గానే తెలిసిపోతుంది. ఇప్పుడు అయితే వీరిద్దరు విడిపోవడంతో ఫ్యాన్స్ అందరూ మీరిద్దరు మళ్ళీ కలవాలి అంటూ కామెంట్స్ చేయడం జరుగుతుంది. వాటన్నిటికీ కావ్య రియాక్ట్ అవుతూ నేను వద్దనుకోలేదు, తనే వద్దనుకున్నారు, మీరు వెళ్ళి తననే అడగండి అంటూ ఫ్యాన్స్ అందరికీ సమాధానం చెప్తూ తనని అయితే ఇంకా డిస్టర్బ్ చేయొద్దు అంటూ తను ఇప్పుడు చాలా బాధలో ఉన్నట్లుగా వ్యక్తపరుస్తూ వచ్చారు.